చేసుకునే వారైతే తక్కువ జనాలు టీచర్స్ ఉన్నారు. మేమైతే ఎక్కువ శాతం మరి వ్యవసాయ కూలీ చేసుకుంటూ పని చేస్తుంటాము. అసలు రెండు వేల నాలుగులో మరి ఇద్దరు మేడమ్స్కి మరి పత్రి సార్ గారు మా ఏజెన్సీ పల్లె ప్రాంతానికి పిరమిడ్ మాస్టర్గా పంపించినప్పుడు యాక్చువల్గా భీమసింగ్ అనే గ్రామాన్ని పూర్వ అసలు ఎవరో తెలియదు, అంత ముహూర్తంగా ఉండేవారు. అలాంటప్పుడులోనే ఆ గ్రామానికి మరి దేవి, రజిత అని ఇద్దరు మేడమ్స్ మా గ్రామానికి రావడం జరిగింది. మా పల్లెకి మా పల్లెకి రావడంతో మరి మా పల్లెలో కూడా ఇరువరు కొత్తవారు వచ్చారనేసి ఒక ఇంతగా చూసాము, మేమందరం కూడా చూసాము. ధ్యానాన్ని కళ్ళు మూసుకోండి, ధ్యానం చేయండి, ఒక్క ఐదు నిమిషాలు ఫస్ట్ ధ్యానం చెప్పినట్టున్నారు. ఐదు నిమిషాల తర్వాత అలాగ పది నిమిషాలు చెప్పారు. పది నిమిషాల తర్వాత అలాగా కొంచెం ధ్యానం గురించి మెలకువలు, అంటే మీకు ఏ విధంగా నొప్పులు ఉన్నాయి, ఏ విధంగా మోకాలు నొప్పులు ఉన్నాయి ఏంటన్నట్టు చెప్పారు. ఆ తర్వాత జరిగే పరిమాణాలు, అంటే మీరు చేసే పనుల్లో, మీరు చేసే విధి విధానాలలో ఏ విధంగా ఉంది అని మాకు తెలియజేశారు. ఆ కొంతకాలానికి ఒక అరగంట సేపు అంటే ముప్పై నిమిషాలు ధ్యానం చేయడం జరిగింది. ఆ పరి ఆ తదుపరి కార్యక్రమ ఫలంలో ఆ తర్వాత పత్రి సార్ అంటే ఎవరో పరిచయం చేశారు మాకు. పత్రి సార్ పరిచయం చేసిన తర్వాత మరి రెండు వేల పదిలో కూడా మరి వైజాగ్లో ధ్యాన మహాచక్రం జరిగినప్పుడు మరి ఇంతమంది అద్భుతంగా అక్కడికి వచ్చాము. అందరూ కూడా మరి ధ్యానం గురించి తెలుసుకున్నారు. కానీ అందరూ కూడా డౌట్స్ ఏంటంటే ఇప్పుడు సార్ చెప్పినటువంటి డౌట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ డౌట్స్ని క్లియర్ చేయడానికి మరి పత్రి సారు ఈ విధంగా మమ్మల్ని పంపించినందుకు మిమ్మల్ని కూడా చాలా కృతజ్ఞత సార్. అదేవిధంగా మరి మేడమ్స్ కూడా మాకు ఎన్నో విధాలుగా తోడ్పడి ఉండి మా ఎన్నంటూ ఉండి వెన్నతట్టి మాకు తదుపరి లేపినా సరే, మాకు తెలియకపోయినా సరే, ఇంకా కొంతమందికి అంటే తెలిసిన వాళ్ళకి తెలిసినా తెలియని వాళ్ళకి బాగా తెలియకపోయినా వాళ్ళకి ఎన్నంటూ తట్టి పదే పదే మరి ఈ రెండు వేల పన్నెండులో కూడా ఈ పరంగణలో మనం ధ్యానం చేసాం, వీరందరూ కూడా వచ్చాము. ఆ తర్వాత ఇప్పటికి మరి చాలామంది చాలాసార్లు వచ్చారు. అదేవిధంగా నేనైతే మరి ఇప్పుడు కూడా వచ్చాను, ఇప్పుడు నాలుగు సార్లు వచ్చాను అనుకుంటాను ఈ పరంగణలోకి. మరి ఈరోజు ఈ ఒక కాస్మిక్ ఎనర్జీ ఈ రోజుకి ఇంతలా ఉన్నది అనుకుంటే మరి యాక్చువల్గా మరి పత్రి సార్ పంపించినటువంటి మా పిరమిడ్ మాస్టర్స్ మరి దేవి పత్రి తర్వాత రజిత మేడం వల్లనే మేము యాక్చువల్గా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఈ విధంగా మేము తయారు ఈ ఎనర్జీ ఇంత కాస్మిక్గా పనిచేసి మమ్మల్ని అందరినీ ఈ ఉన్నతమైన ఈ యొక్క పత్రి సార్ కూడా మేము ఎంతో రుణపడి ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు మీరందరూ కూడా మనకున్నటువంటి ఈ ఈ డౌట్స్ సార్ చెప్పినటువన్నీ యాక్చువల్గా మన అందరికీ ఉన్నాయి. మరి దాన్ని క్లియర్ చే క్లియర్ఫై చేయడానికి కూడా సార్ ఇక్కడే ఉంటామంటారు కాబట్టి మేము యాక్చువల్గా ధ్యానంలో కూర్చుంటాము. మేము యాక్చువల్గా సేవ చేస్తున్నాము. ఇప్పుడు అమ్మ వాళ్ళు మాకు క్లాస్ ఇస్తే క్లాస్ ఇస్తారు కాబట్టి మేము వచ్చాము.
రోజు రోజు చెప్తున్నారు కదా, రోజు టైంకి వస్తుందా?
రోజు ఐదు గంటలకి.
మేము యాక్చువల్గా మేము కొంతమంది అక్కడ సెక్యూరిటీ పని చేస్తున్నాము, కొంతమంది అక్కడ చేస్తున్నాము.
అందుకే నేనేమన్నా ఈ ఇది ఇంపార్టెంట్, వీడికి వస్తే యూజ్ చేసుకుంటున్నారు. వీడికి వచ్చినాం కదా, మన మనకు ఈ ఈ ఫెసిలిటీ కూడా ఎక్కడ దొరకదు. ఇక్కడ దొరికిందంటే మీ అదృష్టం.
నాకు యాక్చువల్గా నా ఫ్యామిలీలో కూడా జరిగింది అది. నా ఫ్యామిలీలో జరిగినప్పుడు యాక్చువల్గా మా ఆవిడ కూడా బాగా హీన పరిస్థితిలో ఉండేది. ఆమె కూడా ఇప్పుడు చక్కగా జ్ఞానం చేసుకుంటూ ఇప్పుడు ఇక్కడ వచ్చారు, చాలా నీట్గా ఉన్నారు. మరి యాక్చువల్గా అంతా బాగా మరి అటువంటి అద్భుతమైనటువంటి బాధల నుంచి కూడా తొలగిపోయి, ఇంకా నా పేరెంట్స్ కూడా కొంచెం ఉద్యోగస్తులే, వాళ్ళు కూడా కొంచెం బాధల్లోనే ఉండేవారు. వాళ్ళు కూడా ఈ రోజున మరి ఒక బాగా ఉన్నతమైన స్థాయిలోని జ్ఞానం చేసి బాగా ఎదిగారు.
ఇక్కడ ఎవ్వరు ఎవరు బాధపడరు.
నా తర్వాత అమ్మాయి కూడా టీచర్, నాకంటే పెద్దవాడు కూడా టీచరే, అలాగే మా పిల్లలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ విధంగా ఈరోజు నేను ఈ యొక్క ధ్యానం చేయడం వల్లే ఇంత మరి ఈ ఈ స్టేజ్కి ఉన్నానేమో అనుకుంటున్నాను.
ఆనందంగా.
నాకైతే ఈరోజు ఆనందమే ఉంది, కానీ నాకు ఎటువంటి ఏమీ లేదు.
అసలు యాక్చువల్గా
ఈ ఆనందంతో నిండిపోయి ఉన్నాను. ఈ ఆనందంతో ఇంకా ముందుకెళ్దామనేసి అమ్మవారి వెనకతే ఎప్పుడు ఎన్నంటూ ఉన్నాము. అదేవిధంగా మా గ్రూప్ సభ్యులందరూ, మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మరి పత్రి సార్ నడిపించినట్టు బాటలో అమ్మవాళ్ళు నడిపిస్తున్నారు. ఆ బాటలో మేము అందరూ నడిపిందాం అనుకుంటున్నాం, నడుస్తాం. సార్ మీరు కూడా మాకు కొన్ని డౌట్ క్లియర్ చేయండి, రేపటి నుంచి కూర్చుంటాం.
చేస్తా. Thank you.